Title: దేశ రక్షకులు. రవి, ఆదిత్య మరియు అజయ్ ముగ్గురు స్నేహితులు. చిన్నప్పటి నుంచి దేశాన్ని సేవ చేయాలని కలలు కనేవారు. రవి భారత ఆర్మీలో చేరి సరిహద్దులను వీరంగా రక్షిస్తాడు. ఆదిత్య ఎయిర్‌ఫోర్స్లో పైలట్గా ఆకాశాన్ని కాపాడతాడు. అజయ్ నేవీలో నావికుడిగా సముద్రాలను సంరక్షిస్తాడు. ఒకరోజు శత్రు దేశం భూమి, ఆకాశం, సముద్రం మీద ఒకేసారి దాడి చేయాలని యత్నిస్తుంది. భారత ఆర్మీ, airforce, navy ముగ్గురు మిత్రుల సమన్వయంతో ధైర్యంగా ఎదురుతుంటాయి. రవి తన జట్టుతో సరిహద్దు వద్ద పోరాడతాడు. ఆదిత్య శత్రు విమానాలను ఆకాశంలో నిలువరించేస్తాడు. అజయ్ సముద్ర మార్గంలో శత్రు జలాంతర్గాములను అడ్డుకుంటాడు. ఈ సమిష్టి విజయంతో శత్రువులు వెనక్కి తొలగిపోతారు. దేశం మళ్లీ గర్వంగా తలెత్తుతుంది. తుది పరిచయం. తాము వేర్వేరు దళాల్లో ఉన్న ముగ్గురు స్నేహితులు ఒకే లక్ష్యానికి, ఈ దేశ రక్షణకు జీవిస్తున్నారని గర్వంగా చెప్పుకుంటారు. వారి మాటలు: భూమి, ఆకాశం, సముద్రం మేము మూడు కలిసినప్పుడు దేశం ఓ అపారమైన గడ్డలా నిలుస్తుంది. సందేశం: దేశం బలంగా ఉండాలంటే భూమి, ఆకాశం, సముద్రం అన్నింటినీ కాపాడాలి. ఆ బాధ్యత మన భారత సైన్యాలది.
Like, share and subscribe.